ఆఫ్ యోగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు అభ్యర్థన మేరకు గౌరవ ప్రధానమంత్రి గారు జూన్ 21వ తారీఖున ఇంటర్నేషనల్ యోగా డేకి వైజాగ్ విచ్చేయనున్నారు. దాంట్లో భాగంగానే మనము ఈ నెల రోజుల పాటు మే 21న ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే కర్టన్ రైజర్ చేశాము. ఈ యోగాంధ్ర క్యాంపెయిన్ ఏదైతే లాంచ్ చేశారో గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ నెల రోజుల పాటు కూడా యోగా మంత్గా దీన్ని గుర్తించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనము మన జిల్లాలోని అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ప్లేసెస్లో 5 ప్లేసెస్లో మనము యోగా చేసుకుంటూ తద్వారా ఈ ప్లేసెస్ యొక్క ప్రాముఖ్యతను, అదేవిధంగా యోగాను కూడా ప్రజలందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. అదే కాకుండా ప్రతి జిల్లాలో కూడా ఒక థీమ్తో మనము ఒక 5,000 మందితో కూడా సపరేట్గా చేయబోతున్నాము. దీంట్లో భాగంగానే ఈరోజు మనకు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎస్వీ జూ పార్క్లో మనం ఈ యోగా చేస్తున్నాం. ఇక్కడ ఈ న్యాచురల్ అంటే దీంట్లో నేచర్ మమేకమై యోగా చేయటం అనేది కూడా ఒక మంచి మెసేజ్గా, ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో తూపిలిపాలెం బీచ్లో కానీ, శ్రీహరికోటలో కానీ, శ్రీకాళహస్తిలో కానీ, మనం అదేవిధంగా పులికాట్ లేక్లో కానీ, ఇట్లాగా మన జిల్లాలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేసెస్ అన్నింటిలో కూడా మనం ఈ యోగా, చంద్రగిరి ఫోర్ట్లో కానీ ఇవన్నీ యోగా చేస్తున్నాము. అదేవిధంగా ఒకవైపు ప్రజలందరికీ కూడా ట్రైనింగ్ అందించాలనే ఉద్దేశంతో మాస్టర్ ట్రైనర్స్ని గుర్తించడం జరిగింది. వీళ్ళ ద్వారా అందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పించి మన జిల్లాలో సుమారుగా 10 లక్షల మందికి యోగా మీద అవేర్నెస్ కల్పించి యోగా ట్రైన్ కూడా అయ్యే విధంగా మనం కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక శాఖ TIRUPATI జిల్లా 11వ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర నిర్వహిస్తున్నారు. ఇది మన TIRUPATI జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు తయారు చేస్తున్నారు. ఈ నెల 21వ తారీఖు నుంచి వచ్చే నెల 21వ తారీఖు వరకు యోగాంధ్ర డేగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్కరూ యోగా చేయడం మంచి అలవాటు మనిషికి. యోగా వల్ల ఎటువంటి జబ్బులు రాదు, ఆరోగ్యవంతంగా ఉల్లాసవంతంగా రోజంతా కూడా సంతోషంగా ఉంటారు. ప్రతి రోజు చేసుకుంటే ఎప్పటికీ ఆరోగ్యంగా ఉంటారనేసి యోగా యొక్క కార్యక్రమం. స్వయాన గౌరవ ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా యోగా కార్యక్రమాలు చేసుకుంటూ ఎంత ఒత్తిడి ఉన్నా శారీరకంగా ఉల్లాసంగా కార్యక్రమాలు ముందుకు సాగించుకుని పోతున్నారు. కాబట్టి ఇది మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని పిలిచి 11వ అంతర్జాతీయ యోగాంధ్ర డేని మన రాష్ట్రంలో విశాఖపట్నంలో భారీ ఎత్తున 5 లక్షల మందితో యోగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. దానికి నెల రోజులు మన రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలలో కూడా ట్రైనింగ్ చేసుకుంటూ ఇక్కడి నుంచి కూడా చాలామంది విశాఖపట్నంకి వెళ్ళి ఆ రోజు ప్రధానమంత్రి వచ్చే రోజు సక్సెస్ చేయాలనేసి, అదేవిధంగా దీనికి మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాబోయే అంతర్జాతీయ 11వ యోగా సందర్భంగా ప్రధానమంత్రికి ఒక మన రాష్ట్రంలో యోగా కార్యక్రమం బెస్ట్గా జరుగుతూ ఉందనేసి చూపించాలనేసి కూడా తెలియజేస్తున్నాం.